దక్షిణ కాశీగా పేరుగాంచిన పుష్పగిరి దేవస్థానం గిరి ప్రదర్శన 16వ నెలకు చేరడంతో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బాలశివ మహారాజా జూనియర్ కాలేజీల వ్యవస్థాపకుడు శివ మహారాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాలశివ మహారాజ్ మాట్లాడుతూ, గతంలో గిరి ప్రదర్శన చేసిన ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యవంతులుగా ఉన్నారని ఈ సందర్భంగా ఆయన ప్రస్తావించారు.
RTC bus అట్లున్నా మన పరిస్థితి అంటే మనకే తెలియడంలే. ఆ? వల్లూరు పోతున్నాడు. ఆయన ఎవరైనా ఒకరు పైన తీస్తారా? మనం వీడియో పైనుంచి తీస్తారా? జయ జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర. పూలు తెచ్చినట్టు.
మహాశంభవే నమః, పినాకినే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణయే నమః, ఖట్వాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, శిపివిష్టాయ నమః.
హర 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 మహాదేవ శంభో శంకర. పుష్పగిరి క్షేత్ర వైభవానికి, పుష్పగిరి క్షేత్ర వైభవ.
హర హర శంకర.
జయ జయ శంకర.
హర హర శంకర.
జయ జయ శంకర.
హర హర శంకర.
జయ జయ శంకర.
హర హర శంకర.
జయ జయ శంకర. జగద్గురు ఆది శంకరాచార్యులకు, జగద్గురు ఆది శంకరాచార్యులకు, జగత్
మీరు రండి అమ్మా.
రండి, అందరు నిలబడుకోండి. జయ జయ శంకర.
హర హర శంకర.
జయ శంకర.
హర హర శంకర.
జయ శంకర. జయ శంకర.
దివ్యాత్మ స్వరూపులారా, ఈ దక్షిణ కాశీ అని పిలువబడే ఈ పుష్పగిరి యొక్క గిరి ప్రదక్షిణ ఇది 15వ పౌర్ణమి గిరి ప్రదక్షిణ 15వసారి ఇది జరుగుతున్నది. 1 నుంచి 15 వరకు ఎంత వైభవంగా జరిగిందో మీ అందరికీ తెలుసు. అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి గిరి ప్రదక్షిణ చేసి వారి యొక్క కోరికలు తీర్చుకుంటున్నారు. ఒక గిరి ప్రదక్షిణ చేసి నాకు The essence of universe is earth, the essence of earth is man, the essence of man is thought, the essence of thought is the sound, the essence of sound is Om. Om Ekaksharam Brahma. O mighty Almighty, let thy shower your grace on Bharavi. Om, Om, Om. Again to unite with the God అంటే పరమాత్మలో మళ్ళా కలిసిపోయేదానికి చేసే మార్గమే ఇదంతా. మన సంస్కృతి, మన సాంప్రదాయము అన్నిటినీ నిలబెట్టేదానికి భారవి గారు కంకణం కట్టుకున్నారు. వారికి నా యొక్క ధన్యవాదములు. నేను 1893లో స్వామి వివేకానంద చికాగోలో ఉపన్యసిస్తే, కరెక్ట్గా 100 సంవత్సరాల తర్వాత అదే చికాగోలో 1993లో నేను వెళ్ళి అక్కడ ఉపన్యసించి ఆనాటి ప్రైమ్ మినిస్టర్ పివి నరసింహారావుతో అభినవ వివేకానంద అనే బిరుదు సంపాదించుకున్నటువంటి వ్యక్తిని నేను. అయితే ఆధ్యాత్మికంగా నేను ఇచ్చిన ఢిల్లీ పైన కొడుకు. అదే మాదిరి నేను ఈ ఊర్లో పుట్టినాను, ఈ కడప జిల్లా వాడిని, పోరుమామిళ్ళలో పుట్టినాను, ఈ ప్రాంతం వాడిని. కాబట్టి మీ ఈ యొక్క అమ్మ మార్చిలో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క గిరి ప్రదక్షిణ 14 పూర్తయింది. ఇది 15వదే. కాబట్టి ఈ 15 నన్ను మొట్టమొదటినే ఆహ్వానించినారు గిరి ప్రదక్షిణకు, కానీ నేను రాలేకపోయాను. ఇప్పుడు ఆసన్నమైంది. నేను వచ్చి మీ అందరితో కలుసుకునే అదృష్టం నాకు కలిగింది. ఎందుకంటే మీరంతా భక్తులు. Devotion is a ocean, ఒక సముద్రం లాంటిది భక్తి. ఆ సముద్రంలో ఏ చేప ఎంత లోతులో ఉందో మనకు తెలియదు. అందరూ అడ్డనామాలు, నిలువునామాలు, బొట్లు పెట్టుకునే వాళ్ళే, కానీ లోపల తత్వం అనేది ఎంతవరకు ఉన్నది అనేది అర్థం చేసుకోవడం కష్టం. అంచేత ritual and philosophy must go hand in hand.